Welcome to Aarush Eduzone. మరి APPSC Group 2 prelims రాసినటువంటి ప్రిలిమ్స్ క్వాలిఫై అయినటువంటి దాదాపు 93,000 మంది అభ్యర్థులు 90% ఆస్పిరెంట్స్ అంతా కూడా ఎదురు చూసినటువంటి అంశం APPSC Group 2 mains postponement. మరి అనేక కారణాల ద్వారా పోస్ట్పోన్మెంట్స్ అయితే అడగడం జరిగింది. ఇది పోస్ట్పోన్ అవుతుందా లేదా అని ఇప్పటి వరకు కూడా ఉత్కంఠతో మనకి ఏపీపీఎస్సీ ఆస్పిరెంట్స్ అయితే టెన్షన్గా అయితే ఉన్నారు. బట్ మీ టెన్షన్కి అయితే శుభం కార్డు పడింది. మనకు వచ్చింది నిరుద్యోగ పక్షపాత ప్రభుత్వం కాబట్టి ఖచ్చితంగా నిరుద్యోగుల వైపే ప్రతి అడుగు వేస్తుంది. కాబట్టి ముందు నుంచి నేను చెబుతూనే ఉన్నాను, ఇది మన డిమాండ్, మీరు అడగండి, డిమాండ్ చేయండి అని చెప్తూనే ఉన్నాను. దాని ప్రకారంగా మనకు ఎంతోమంది చేసినటువంటి కృషి, ముఖ్యంగా మనకు షేక్ సిద్దిక్ గారు చేసినటువంటి కృషి ఫలితంగా కానీ, లేదంటే ఏపీపీఎస్సీ వారి సహకరణ కానీ, ముఖ్యంగా ప్రభుత్వం యొక్క నిరుద్యోగులపై ఉన్నటువంటి పాజిటివ్ స్పందన, దీనికి సంబంధించి ఫైనల్గా నిరుద్యోగులు ఆశించినటువంటి పోస్ట్ పోన్మెంట్ అయితే వచ్చేసింది. మరి APPSC Group 2 aspirants ఎవరైతే ఉన్నారో ప్రిలిమినరీ క్వాలిఫై అయ్యి మెయిన్స్కి సరైన సమయం దొరకలేదు, అదేవిధంగా పరిస్థితులు అనుకూలించలేదు కాబట్టి ప్రిపేర్ కాలేదేమో అనుకున్నారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఒక మంచి అవకాశం అయితే రావడం జరిగింది. గ్రూప్ 2 ప్రిలిమ్ మెయిన్స్ అనేటువంటిది పోస్ట్ పోన్ అయ్యిందని అఫీషియల్గా వెబ్సైట్లో మనకి వెబ్ నోట్ అయితే పెట్టడం జరిగింది. కాబట్టి మీకు కావాల్సినంత సమయం అయితే రావడం జరిగింది. ప్రిపరేషన్ అయితే కొనసాగించండి, ప్రిపరేషన్ అయితే మొదలు పెట్టండి. ఇంకా మొదలు పెట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మనకు ఒక 3 నెలల సమయం అయితే ఉంటుంది 100%. సో కరెక్ట్ టైం, మీకు పర్ఫెక్ట్ టైం అయితే చేతిలో ఉంది కాబట్టి ప్రిపేర్ అయితే అవ్వండి. అదేవిధంగా Aarush Eduzoneలో కరెంట్ ఎకానమీ, పాలిటీ, సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి కోర్సు ఉంది. అదేవిధంగా టెస్ట్ సిరీస్ ఉంది. అదేవిధంగా the best legendary ఫ్యాకల్టీస్తో క్లాసెస్ ఉన్నాయి. అదేవిధంగా మెయిన్స్కి మెంటార్షిప్ ప్రోగ్రామ్ కూడా ఉంది. ఇవన్నీ మీకు కావాలనుకున్నప్పుడు ఇక్కడ ఇచ్చేటువంటి నెంబర్ని మీరు కాంటాక్ట్ అవ్వచ్చు, లేదంటే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి వాట్సాప్ డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి యాప్ లింక్ ఏదైతే ఉందో ఆ లింక్ ద్వారా యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి. మరి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి, దుమ్ము లేపండి, ఖచ్చితంగా మీరు క్వాలిఫై అవుతారు. మీరు కష్టపడితే ఖచ్చితంగా ఫలితం అయితే వస్తుంది. అదేవిధంగా కొత్త నోటిఫికేషన్ కూడా వస్తుంది. మనకి జాబ్ క్యాలెండర్ ఉంది కాబట్టి ఇక వచ్చేవన్నీ కూడా నిరుద్యోగులకు మంచి రోజులే కాబట్టి ప్రిపరేషన్ అయితే కొనసాగిస్తూ పోండి. Thank you.